హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదిగో నేను స్టవ్ అయితే ఆన్ చేసిన. ఇదిగో దబ్బ ఫ్రై చేస్తా ఈరోజు నేను. దబ్బ అయితే నేను కడిగి పెట్టిన, స్టవ్ మీద పెట్టేసి ఉప్పేసి ఇదంతా ఉడకబెట్టేస్తా. ఇది వచ్చి ఏమంటారండి, మేకది దొబ్బ అండి. అది రెండు బోటికి రెండు మేకలది అన్నట్టు. ఇది రెండు మేకలది. చూడండి ఎంత అయిందో, రెండు మేకలది. కొంచెం కొంచెమే వచ్చింది కదా, అందుకని ఒకటైతే సరిపోదని చెప్పేసి రెండు అయితే తీసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఉప్పేసి మంచిగా కడిగినానండి. ఉప్పేసి పొయ్యి మీద పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇది ఉడకబెట్టేసుకుందాం. ఇది ఉడికినాక నేను ఫ్రై చేస్తా. ఈలోపు నేను చేసుకుంటే పని అంతా మీరు చూసేసేయండి. మా వీడియో ఫస్ట్ చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దే. గంట కొట్టండి ప్రతి ఒక్కళ్ళు. ఇదిగోండి జ్యోత్స్న అయితే బాసన్లు బయట పెడుతుంది, బోళ్ళన్నీ ఏగో బయట పెట్టింది. నేనైతే బట్టలన్నీ తీయాలి. ఇప్పుడు వచ్చి టైం ఎంత అయిందంటే ఇప్పుడు 5 అయింది. నేను బట్టలన్నీ తీసేసి పని నుంచి వచ్చినా అండి. పని నుంచి వచ్చి ఇంకా నేను దొబ్బంతా కడిగి పొయ్యి మీద పెట్టుకున్న. జ్యోత్స్న అయితే అన్నం తినేసి బాసాన్లు బయట పెట్టింది. ఇప్పుడు అఖిల్ వచ్చి బెడ్షీట్లు వేసేసిండు. చాలా పని ఉంది, ఇప్పుడు పని అయితే చేసుకోవాలి. ఓకేనా? నేనైతే బట్టలు తెచ్చుకుంటా పోయి. ఇదిగండి జ్యోత్స్న బట్టలు తెస్తుంది. జ్యోత్స్న తీమన్నా. నేనైతే ఇప్పుడు దొబ్బ పొయ్యి మీద పెట్టినా కదా, ఇది ఎట్లుందో ఒకసారి చూసేసుకుంటా. ఇగో ఉడుకుతుంది చూడండి, ఉడుకుతుంది. ఇది ఒకసారి కలుపుకుందాం. కలుపుకుంటే మంచిగా కలిసిద్దండి. ఇది లైట్ వేసుకోవాలి, చూద్దాం లైట్ అయితే ఎట్లా వచ్చిద్దని. ఇది అండి చూడండి, ఉడుకుతుంటే మంచిగా లావు అవుతుంటాయి, ఎన్నో ఉన్నట్టుగా లావుగా అవుతాయి. మళ్ళీ ఏం చేసేటప్పుడు కల్లా చిన్నగా అయిపోతాయి. మా సార్ బట్టలన్నీ ఉన్నాయి ఉతికేయి, ఆ బట్టలన్నీ మంచం మీద వేసేసిపోయండి. ఏందిరా నువ్వు చేలు పెడతావు,
వీడియో ఎటు పోతుంది?
ఎటు పోతుంది?
వీడియోలో ఉండాలి.
మిడిల్లో ఉండాలంటే మరి నిన్ను తీయమంటే ఏమో నువ్వేమో అటు ఇటు తిరుగుతుంటే. సరే జరుగు, నేనైతే ఇది మూత పెడతా. మూత పెట్టి సిమ్లో పెడతా.
సాల్ట్ ఇష్టం సాల్ట్.
సిమ్లో పెడితే స్లోగా దాంట్లో ఉన్న నీరంతా వస్తూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది. జ్యోత్స్న బట్టలన్నీ తెచ్చాడు, నేను మడతేస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, జ్యోత్స్న అయితే బాటిల్ కడిగి బాటిల్ నీళ్ళు నింపుతుంది. అఖిల్ వచ్చి ఫ్యాన్లు తుడుతుండు. తలా ఒక పని చేసుకుంటున్నాం. నేను వచ్చి బట్టలు మడతేస్తా. ఈలోపు మనం ఈ పనులన్నీ చేసుకుంటుంటే దొబ్బ ఉడికిపోతూ ఉంటుంది. ఓకేనా?
సరే జ్యోత్స్న అయిపోయిందా నువ్వు నీళ్ళు పట్టడము? ఆ డాడీ బట్టలు నానబెట్టు అప్పు సరిపేసి ఒక బకెట్లో నీళ్ళు పెట్టుకొని నేను బట్టలు మడతేస్తా. ఇవండి అఖిల్ వచ్చి ఆ రూమ్లో ఆ ఫ్యాన్ తుడిచేసి మళ్ళీ ఈ రూమ్లోకి వచ్చిండు, ఇక్కడ ఫ్యాన్ తుడుతుండు. అఖిల్ జాగ్రత్తగా తుడు నీట్గా. జ్యోత్స్న ఇగో బట్టలు నానబెడుతుంది వాళ్ళ డాడీ. మంచిగా పైకి కిందికి పైకి కిందికి అను, సరిపోయేమన్నా అడుగునున్నా మంచిగా కలిసిద్ది. బట్టలు తడుపుకోకుండా చెయ్యి. నేను వచ్చి ఇది కలపెట్టుకుంటా, బట్టలు మడతేసిన నాయి. ఇప్పుడు ఎట్లా అంటే తలా ఒక పని పంచుకొని చేసుకుంటాను. ఏం చేయాలి, ఇంట్లో పని కావట్లేదండి. పని పోయి చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఆరోగ్యం సహకరి ఇట్లా కొంచెం హెల్త్ ప్రాబ్లం అయిపోయి బాడీ అంతా వీక్ అయిపోయింది. కలబెట్టేసిన దీంట్లో కొంచెం నీళ్ళు వేస్తానండి, ఉప్పు వేసినా కదా కొంచెం నీళ్ళు వేస్తే బాగుంటుంది. ఇంకా నీళ్ళు అయితే తీసుకున్నా, నీళ్ళు వేస్తా, నీళ్ళు వేసి ఉడకబెడతా. చెమ్మ వచ్చింది కదా అని చెప్పేసి ఉప్పు వేసి కలబెట్టిన, చెమ్మ వచ్చింది, అంత ఇనికిపోయింది. ఇప్పుడు వచ్చి నేను నీళ్ళు వేసి కలుపుతున్నా. ఫోన్ లైట్ వేసుకుంటేనే మంచిగా కనొస్తుంది. ఇంకో నీళ్ళు అయితే వేసినా కదా, దీంట్లో మనం కొంచెము సరిపడా ఈ దొబ్బలేకి సరిపడా కొంచెం పసుపు వేసుకుంటా నేను. అంతా కలిపేసి మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఇది మీడియంలోనే ఉంది. ఇప్పుడైతే మూత పెట్టుకుంటా, అదే మెల్లగా ఉడికిద్ది. బట్టలు మడతేసి నేను తీసి సెల్ఫ్లో పెట్టుకోవాలి. ఎవరి బట్టలు వాళ్ళకి మడతేసి అయితే పెట్టినా నేను. జ్యోత్స్న సెల్ఫ్లో బట్టలు పెట్టుకోమ్మా, తీసుకెళ్ళి పెట్టురా, నేను నీకు తల. అయ్యో ఎర్రజమ్ములు ఎర్రజమ్ములు ఎర్రజమ్ములు
ఎర్రజిమ్మలు మరి
అగో చూడు, అవి మళ్ళీ కర్తి కర్తి. ఓ ఎన్ని ఎక్కించుకొని వచ్చింది అమ్మ ఈ పిల్ల. లే ఇన్ని చేమలా, అయ్యయ్యయ్యయ్య. ఇంకో చూడండి ఫ్రెండ్స్ ఎంత దొడ్డుకున్న ఏ చీమ అయితే. ఎందుకండి అఖిల్ చూడండి నిమ్మకాయ నీళ్ళు అయితే చేస్తాడు. ఎండకు పోయి వచ్చిన కదా కుట్టి, నిమ్మకాయ నీళ్ళు చేయి కుట్టి అంటే కూర్చొని నిమ్మకాయ నీళ్ళు అయితే పిండుతాడు. మేము ముగ్గురం దాగి వాళ్ళ డాడీ వచ్చేలకి వాళ్ళ డాడీకి అయితే ఉంచుతాము. జ్యోత్స్న నువ్వు జడెప్పుకమ్మ, నీకు జడేస్తా. 2 రోజుల నుంచి అదే జడ ఉంది, జడ వేసిందే లేదు.
ఒకటే రోజుమ్మా నిన్న వేసేయండి.
నిన్న ఉదయం వేసిన స్కూల్కి పోయేటప్పుడు. ఇది ఒకసారి చూసుకుందాం. అబ్బో ఉడుకుతుంది,
ఉక్కుతుందా అమ్మ? నేను తీయాలా వీడియో?
వద్దు నువ్వైతే జడిప్పుకో.
లైట్ లైట్ అయితే లైట్.
ఏంటివి అసలు?
ఏ దొబ్బ
దెబ్బలా బాగుంటాయి,
బాగానే ఉంటాయి. దా దాన్ని జడపు తీసుకురా, జడేస్తా. జడేసి బట్టలు ఉతకాల, బాసాన్లు తోమాలి, ఇల్లు ఉడవాలి, చాలా పనులు ఉన్నాయి. ఇక్కడ ఫ్రెండ్స్ అఖిల్ చూడు నిమ్మకాయ నీళ్ళు అటు చేసిండు. ఏరా నీ గ్లాస్ ఏదిరా? ఎట తాగుతున్నా చూడండి, మస్తుగా తాగుతుంది. అదిగో ఆ నిమ్మకాయ బద్ద చేతిలో ఒకటి పెట్టుకుండు, దాని లోపల ఒకటి వేసిండు. చూపి నీ చేతిలో అడ్డం ఉన్నాయి, గ్లాసులో అది. అగో పుదీనాకులు వేసుకుండండి, నిమ్మకాయ బద్ద వేసిండు, చక్కెర వేసుకుండు, ఉప్పు వేసుకుండు, కలుపుకుండు తాగుతున్నాడు. ఇక చూడండి ఎట్లా డెకరేషన్ చేసిండు, చాలా బాగా డెకరేషన్ చేసిండు. జ్యోత్స్నకు ఒకటి, నాకొకటి, వాళ్ళ డాడీ వచ్చినాక డాడీకి.
నేను ఇప్పుడు తాగా. నేను ఇప్పుడు తాగా.
నువ్వు ఎప్పుడన్నా తాగు, నేనైతే తాగుతా. ఓకేనా? తాగి ఎంజాయ్ చేద్దాం ఎండలకి, సలసల్లంగా కడుపులో కూల్ కూల్గా. సూపర్ కుట్టి ఎండకి. కానీ ఇది ముక్కుకి మూతికి అడ్డం వస్తుంది, ఇది తీసి పక్కకు పెడతా. నాకంటే నైస్గా పీస్గా ఇవన్నీ అవసరం లేదు, కడుపులో పడేసుకున్నామా పని చేసుకున్నామా అంతవరకే. ఇగో నేనైతే తాగుతున్నా, రండి మీరు కూడా తాగుదాం.
సగం స్పూన్ వేసుకున్నట్టు దగ్గర దగ్గర తిని.
పుదీనా వాసన, అది చెట్టు పుదీనా కాబట్టి చాలా బాగుంది. తినేసినా మంచిదే, తిందాం. జ్యోత్స్న కూడా పడేద్దు, అన్న తినేసిండు, నేను తింటున్నా. చాలా బాగుందండి. చాలా బాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, నల్ల మిరియాలు అంటారు కదా, ఇప్పుడు వచ్చి ఈ మిరియాలు అయితే చిన్న రోట్లో వేసుకుంటున్నా. చిన్న రోల్లో అయితే వేసుకొని అవన్నీ కొంచెం నేను పౌడర్ చేసుకుంటా. ఇది వచ్చి ఉడికిందండి, నేను ఇప్పుడే స్టవ్ బంద్ చేసిన, ఉడికింది ఆల్రెడీ. ఇవి నేను ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుంటా. ఇవి కొంచెం చెమ్మ ఉంది చూడండి. ఇవి నేను ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, మిరియాల పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటా. నేనైతే Fry చేసేస్తా. కుట్టిన ఇది దంచుపోమ్మా, ఇది దంచు, మిరియాలు దంచు.
అఖిల్ అయితే మిరియాలు దంచుతాండు. నేను ఈలోపు పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ తాలింపుకైతే రెడీ చేసుకుంటానండి. సరేనా? చూస్తూ ఉండండి. వీడియో చూసేవాళ్ళు పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇదిగోండి, ఇప్పుడు నేను వచ్చి లైట్ వెలగట్లేదు. కళాయి వచ్చి నేను ఈ కళాయిలో అవి ఉడికినాయి కదా, ఇవన్నీ తీసేసి నేను ప్లేట్లో పెట్టేసుకున్నా. తీసి దీంట్లోకి వచ్చి నేను పచ్చిమిర్చి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, నా కాడ కొంచెమే ఉందండి, అందుకని నేను కొంచెమే తీసుకున్నా. మీ కాడ ఎక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. అదిగాక మన కాడ మనం చేసేది ఎంతైతే ఉందో Mutton కానీ చికెన్ కానీ ఏదైనా ఎంతైతే ఉందో దానికి తగినట్టు తీసుకోండి. మరి ఉందని ఎక్కువ వేసేసుకుంటే బాగుండదు. ఇది వచ్చి మిరియాలు దంచిండు కదా అఖిలు, అటువో మిరియాలు దంచిండు కదా, ఈ మిరియాలు వచ్చి నేను ఇక్కడ పెట్టుకున్నా. ఈ జ్యోత్స్న ఓవర్కి మధ్యలో డిస్టర్బ్ చేసిద్దండి. నువ్వేంద్రా దాంట్లో నూనె వేయలేరా అయ్యా? మా అఖిల్ అయితే వంట చేస్తాడంటండి, నన్ను వంట చేయని ఇట్లా నా పిల్లలు నాకు ఎంత పని చేసి పెడతాను రో బాబా బాబా అబాబా బాబా అన్నట్టుంది.
Thanks mummy.
ఇగో నూనె అయితే వేస్తున్నా నేను. కొంచెం నూనె ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే ఇది దొబ్బ అనేది నూనె అంతా పీల్చేసిద్దండి, అందు గురించి నేను కొంచెం ఎక్కువ వేసేసిన. ఇది వేగుతుంటుంది. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఇగోండి ఆవాలు జీలకర్ర వేసిన
దాంట్లో మన పప్పు కూడా ఉన్నట్టుంది.
ఉన్నాయిలే, కొంచెమే కదా అదే మినపప్పు. ఆవాలు జీలకర్ర వేసిన కదా. ఇప్పుడు వచ్చి ఆ దొబ్బ ఇవి వేయద్దు, దొబ్బ. ఇదిగో మా అఖిల్ చేస్తాడంట చూడండి ఎట్లా చేస్తాండో. మెల్లగా చేతుల మీద వేసుకుండేవు, వంట చేసుడేమో కానీ.
ఇలాగే ఫ్రెండ్స్.
అగో అగో ఇటు ఇటు ఇంక చాలు. పడిందా? అంతలక్క వేయాలి, అంతలక్క వేస్తే ఈ పైన పడకుండా నూనె పైన పడిందండి పాపం. రాక రాక పొయ్యి కాడికి వస్తే ఈ పొయ్యి సురుకు పెట్టేసింది అఖిల్కి. ఓ ఓ ఓ స్లోగా వద్దొద్దు, ఇప్పుడు ఏమీ కాకుండా కొంచెం సేపు ఆగని.
ఏమంటుంది మమ్మీ స్టవ్ దగ్గర?
ఇవి కొంచెం సేపు వేగితే తినేటప్పుడు వచ్చి మంచిగా క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటాయి. నూనె అంత పడింది. లైట్ వస్తుంది కదా, ఏంది లైట్ వెళ్తారు ఏందో ఒకలాగా కనిపిస్తుంది నాకు. ఇవి బాగా వేగాలి, మంట ఎక్కువ పెట్టుకుందాం. స్టార్టింగ్ కొంచెం ఎక్కువ పెట్టేసుకొని మంచిగా నూనెలో అయితే వేగాలి. ఇవి వేగితేనే బాగుంటుంది.
ఇదిగోండి, కొంచెం బాగా వేగాలి. ఇప్పుడు ఇది వేగేటప్పుడు కుట్టి నువ్వు అది ఫోన్ పక్కకు పెట్టేసి ఈ ఫోన్ పట్టుకో, నెయ్యి చూసుకుంటా. అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేస్తా. ఇప్పుడు తీస్తుండే ఇవ్వండి, ఇవన్నీ అయితే నేను వేసేస్తున్నా. కొంచెం దూరంగా ఉండే తీకుట్టి మంచిగా కనపడుతుంది. ఒట్టి అలా ఒక్కటే తీసేయగాకు. లేడు కదండి, మధ్యాహ్నం హాస్పిటల్లో ఉన్నాడు కదా, కొంచెం వీడియో తీయటం మీద అంత అవగాహన లేనట్టు అయిపోయింది, అవగాహన పోయింది. అందు గురించి అని చెప్పాల్సి వస్తుంది వరకు, లేదంటే తనే మంచిగా తీస్తాడు. ఇగో వేసేసిన చూడండి నేను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తాయి. అడుగంటకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఏగేటప్పుడు లావుగా అవుతాయి. మనం స్టవ్ కట్టేసినాక చిన్నగా అయిపోతాయి. ఏగి ఏగి స్టవ్ కట్టేయంగల్లే బెలూన్లో గాలి ఎట్లా పోతుందో అట్లా అయిపోతాయి. ఇది తింటే హెల్త్కి మంచిదంటండి. నాకు వచ్చి బ్లడ్ తక్కువ ఉందని చెప్పిండ్రు, అందు గురించి అని ఇది తింటే మంచిదని చెప్పేసి నేను పని చేసే దగ్గర అంటూ ఉంటే వస్తా వస్తా పట్టుకొచ్చేసిన. చూడండి బాగా ఎగుతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి స్మెల్ మంచిగా వస్తుంది కదా, వీడికి నచ్చదు, ఎందుకంటే వాడు తినడు. ఎట్లా నచ్చ ఫ్రెండ్స్ ఎలా ఏగినాయో చూడండి. ఇది వచ్చి ఏగుతున్నాయి కదండి, అందుకని ఇట్లా నురుగు నురుగుగా ఉంది. ఏగి అయిపోయినాక అయితే కనిపిస్తే మంచిగా. ఇప్పుడు నేను కొంచెం కారం వేస్తానండి. కొంచెం కారం వేసుకొని కొంచెం మిరియాల పౌడర్ వేసుకుందాం. ఒట్టి మిరియాల పౌడర్ కాకుండా లైట్గా వేస్తాను నేను, చూడండి, ఎక్కువ వేయను, అంతేనండి. ఏగుతుంది ఈ కారం అనేది నూనెలో ఏగనిచ్చి తర్వాత మనం మిరియాల పౌడర్ వేసుకొని బంద్ చేసుకుందాం. కొత్తిమీర ఉంచినవా? అయిపోయిందా మొత్తం? మొత్తం అయిపోయిందా?
ఉంది.
ఉందా? కొత్తిమీర ఉంటే దీంట్లో వేద్దాం. ఇప్పుడు వచ్చి నేను బంద్ చేసుకుంటా స్టవ్. బంద్ చేసి మిరియాల పౌడర్ అయితే వేసేస్తా, ఎందుకంటే స్టవ్ ఆన్లో పెట్టేసినామంటే మాడిపోతుంది. బంద్ చేసుకుందాం. కారం వేసిన కారం అయితే ఏగింది కదా, పచ్చి వాసన పోయింది అంతవరకు వేయించడము. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసిన. కొత్తిమీర ఎక్కడ పెట్టిన తేపోయా. కొంచెం ధనియాల పౌడర్ వేస్తానండి.
కొంచెం లైట్గా ధనియాలు ఫ్లేవర్ వచ్చేదానికి మాత్రమే. ఇప్పుడు వచ్చి మిరియాల పౌడర్ అండి, మిరియాల పౌడర్ వేసేసిన. ఇదంతా చల్లారిపోతే మీకు ఎలా ఉందో నేను చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కొత్తిమీర అయితే వేసుకున్నా. స్టవ్ బంద్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నా. వేగిపోయినాయి చూడండి, ఇలాగైతే ఉంటాయండి ఇవి వేయించుకున్నాక. ఇది మీరు కూడా మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ ఏమంటారు దుబ్బ అయితే, ఎంతో టేస్టీ టేస్టీ దుబ్బ అయితే రెడీ అయిపోయింది. నేను చేసే విధానం అంతా పెట్టినా కదా చూడండి, చూసి మీరు ఇలాగనే ట్రై చేయండి, ఎంజాయ్ చేసుకోండి ఫ్రెండ్స్. కానీ మా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దే. ఓకేనా? డన్ అండి, బాయ్.